Welcome back to our channel అండి. ఎలా ఉన్నారండి అందరూ? ఏం చేస్తున్నారు? అయితే ఇంకా లాంగ్ వీడియోస్ ఈ మధ్యకాలంలో పోస్ట్ చేస్తాను అని చెప్పేసి అంటున్నాను, కానీ పోస్ట్ చేయలేకపోతున్నాను కదండి. అసలు చాలా అంటే చాలా వీక్ అయిపోయాను. వీడియోస్ షూట్ చేయడము, ఎడిట్ చేయడం ఇవన్నీ అవ్వట్లేదండి. అంటే మీరు వీడియో షూట్ చేస్తేనే నేను చదువుతున్నట్టు, వీడియో షూట్ చేయకపోతే నేను చదవట్లేను అన్నట్టు అట్లా ఏం అనుకోకండి. కొన్ని కొన్నిసార్లు ఏంటిదంటే ఏం చేస్తాంలే అని చెప్పేసి వీడియో షూట్ చేయము, అట్లని చెప్పేసి మన పనులేం ఆగిపోవు కదా. నేను చదివేది చదువుతూనే ఉంటాను. చాలామంది మీరు నిజంగా చదువుతున్నారా అక్క, చదవాలని అనిపిస్తుందా, మాకైతే చదవాలని అనిపించట్లేదు అని చెప్పేసి అంటే ఎఫ్ఓకి అప్లై చేసిన సిస్టర్స్ కొంతమంది అయితే నాకు మెయిల్స్ చేస్తున్నారు. నిజంగా చెప్పాలంటే నాకు కూడా చదవాలని అనిపించట్లేదు, కానీ కన్సిస్టెన్సీ అనేటువంటిది నేను మెయింటైన్ చేస్తానండి. ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా ఇంకా నా వల్ల కాదు అని అనిపించినప్పుడు తప్ప మిగతా అన్ని రోజుల్లో నాకు అంటే మ్యాక్సిమం మండే నుంచి ఫ్రైడే వరకు రోజులో ఖచ్చితంగా ఒక 1 to 2 hours అయితే చదువుతానండి నేను. అంటే నాకు అదొక వీక్నెస్ అనమాట. నేను ఏదైనా ఎగ్జామ్ అప్లై చేశాను అని అంటే నా సైడ్ నుంచి నేను ఎఫర్ట్స్ లేకుండా నేను అస్సలు వెళ్ళలేనండి. నేను ఫస్ట్ నుంచి ఇంతే అనమాట. నేను డైరెక్ట్గా ఎగ్జామ్ ఏదో వితౌట్ అంటే మనకి ఏమీ తెలియకుండా జస్ట్ పోయి అటెంప్ట్ ఇద్దాము అన్న ఉద్దేశంతో అయితే నేను ఇప్పటివరకు ఏ ఎగ్జామ్ రాయలేదు. ఫస్ట్ టైం UPSC ఇచ్చినప్పుడు మాత్రం ఆ టైంలో నేను ఫస్ట్ టైం ప్రెగ్నెన్సీ వచ్చిందనమాట. అప్పుడు ఇంకా చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి ఇంకా నాతోటి మా వాళ్ళు అసలు పుస్తకం ముట్టనీయలేదు. అండ్ డాక్టర్స్ నాకు బెడ్ రెస్ట్ చెప్పారు కంప్లీట్గా. ఇంకా అప్పుడు ఆ టైంలో నేను చదవలేదు, కానీ మిగతా అన్ని ఆ తర్వాత నుంచి ఏ ఎగ్జామ్ నేను అప్లై చేసినా నా సైడ్ నుంచి అట్లీస్ట్ ఒక 50 to 60% efforts అయితే నేను పెట్టి ఎగ్జామ్ రాస్తాను. రిజల్ట్స్ అనేటువంటి ఎలానన్నా రానియండి, కానీ నా సైడ్ నుంచి నేను కొంచెమన్నా నేను ట్రై చేయకుండా నాకు మంచి మార్క్స్ రావాలి, నేను ఎగ్జామ్ పాస్ కాలేదు అని చెప్పేసి బాధపడను అనమాట. నేను అదే అనుకుంటాను. ఇన్ కేస్ మనకి ఏదైనా ఎగ్జామ్ పోయింది అని అంటే నన్ను నేను ఇట్లా తమాయించుకుంటాను. ఓకే, అంటే నువ్వు నీకు ఎక్కడి వరకు అవ్వాలో అక్కడ వరకు చేసావు, నీకంటే చాలా ఎఫర్ట్స్ పెట్టిన వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఎగ్జామ్ క్లియర్ అయింది, నువ్వు ఇంత ఎఫర్ట్స్ పెట్టావు కాబట్టి నీకు ఎగ్జామ్ క్లియర్ కాలేదు అని చెప్పేసి నాకు నేనే మోటివేట్ చేసుకుంటాను అనమాట. ఎందుకంటే మన ఛానల్లో చాలామంది అక్క ఫెయిల్యూర్స్ నుంచి వెళ్ళి మీరు ఎట్లా నిలబడతారు, మీరు గత 11 సంవత్సరాల నుంచి వెళ్ళి మీరు గవర్నమెంట్ ఎగ్జామ్స్ గురించి ప్రిపేర్ అవుతున్నారని చెప్పేసి అన్నారు కదా. ఈచ్ అండ్ ఎవ్రీ టైం మీరు ఫెయిల్యూర్ని చూసినప్పుడల్లా మీరు మిమ్మల్ని మీరు ఎట్లా మోటివేట్ చేసుకుంటారు నెక్స్ట్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వడానికి అని చెప్పేసి అడుగుతున్నారు కదా. ఇదేనండి. అంటే ఫస్ట్ ఇనిషియల్ టైంలో చాలా బాధ అవుతుంది, కానీ తర్వాత తర్వాత మనకు రియాలిటీ అనేటువంటిది అర్థమైనప్పుడు, తెలుసుకోగలిగినప్పుడు ఇంకా మనల్ని మనమే మోటివేట్ చేసుకుంటాము. సెల్ఫ్ మోటివేషన్ అనేటువంటిది ఎంత ఇంపార్టెంటో తర్వాత అర్థమవుతుంది. ఇంకా కమింగ్ టు మన epfo ప్రిపరేషన్కి, ఇంకా చాలామంది అక్క మేము చదవట్లేము అని అంటే దానికి మీరు మోటివేట్ చేయండి అక్క అని చెప్పేసి అంటే ఇంకా ఇంతేనండి. నేనైతే ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా సరే రోజులో ఖచ్చితంగా చదవాలి, ఈ కొన్ని టాపిక్స్ చదవాలి అని చెప్పేసి అనుకుంటున్నాను. ఈ మధ్య నెంబర్ ఆఫ్ టాపిక్స్ అనేటువంటి తగ్గిపోయినవి, కానీ ఇంకా తప్పదు, ఏం చేయాలి, చదవాలి అన్న ఉద్దేశంతో. ఇప్పుడు ఎక్కడోళ్ళు అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత నేను ఒక్కదాన్ని కూర్చొని టైం పాస్ చేయలేను కదా, యూట్యూబ్లో ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూసుకుంటే అయితే నేను టైం పాస్ చేయలేను కదా. సో అందుకని చెప్పేసి నాకు అన్ని పనులన్నీ అయిపోయాక ఆల్మోస్ట్ అంటే మీరు వీడియో నేను వీడియో షూట్ చేసి ఆ టైం కల్లా మా వాళ్ళు ఎక్కడోళ్ళు అక్కడికి వెళ్ళిపోతారు. ఆ టైం కల్లా నా పనులన్నీ అయిపోతాయి. ఇంకా మెల్లగా వాషింగ్ మిషన్లో బట్టలు వేయడం అవన్నీ నేను ప్యారలల్గానే చేసుకుంటాను. సో మిగతా నాకున్న ఈ 4 to 5 అవర్స్లో నాకు యూట్యూబ్ ఎడిటింగ్ అనేటువంటిది ఒక 1 అవర్ పక్కకు పెట్టుకుంటే మిగతా అంత టైంలో ఒక 1 అవర్ ఇంకొంచెం ఎక్స్ట్రా పనులకు పెట్టుకున్నా కూడా మిగతా టైం అంతా నేను ఖాళీగా కూర్చోలేను కదండి. సో ఆ టైంలో కొద్దో గొప్ప చదివితే నాలెడ్జ్ వస్తుంది కదా. సో నేనైతే జీరో ఐఏఎస్ వాళ్ళదే నేను చూస్తున్నానండి. చాలామంది అక్క ఇంగ్లీష్లో చెప్తున్నారు కదా సార్ అని చెప్పేసి అంటున్నారు. యాక్చువల్లీ పక్కన సార్ ఇంగ్లీష్ హిందీ రెండు ప్యారలల్గా పక్క పక్కన పెట్టుకొని చెప్తున్నారు. మీరు కనుక వీడియోలో చూసినట్లయితే. నేను ఇప్పుడు కెమిస్ట్రీ చదువుతున్నానండి. ఎందుకు కెమిస్ట్రీ మళ్ళీ జంప్ అవుతున్నారు అక్క అంటే ఇంతకుముందు నేను group1 కానీ UPSC కానీ ప్రిపేర్ అయినప్పుడు ఒకటే సబ్జెక్టు స్టిక్ అంటే దానికే స్టిక్ అవుతుంటుంది. ఈ సబ్జెక్ట్ అయిపోయిన తర్వాత ఇంకో సబ్జెక్ట్కి వెళ్దాం అని చెప్పేసి. కానీ ఇప్పుడు ఏంటిదంటే కొత్త కొత్త టాపిక్స్ వచ్చేసరికి ఇంట్రెస్ట్ రావట్లేదు. ఇంట్రెస్ట్ పోయినప్పుడల్లా వేరే సబ్జెక్ట్, ఇప్పుడు ఇంట్రెస్ట్ పోయింది కదా అని చెప్పేసి బుక్ పక్కకు పెట్టేయలేను కదా. సో అట్లాంటప్పుడు ఏంటిదంటే వేరే టాపిక్ చూజ్ చేసుకుంటున్నాను నేను. మనకు సిలబస్ చూడండి మా చాలామంది ఇంకా సిలబస్ గురించి వీడియో చేయండి అని అంటున్నారు. ఆల్మోస్ట్ ఇంకా మన ఎగ్జామ్కి దగ్గరకు వచ్చేసాం కదా. ఇంకా నేనేంటిదంటే ఇంకా అసలు టాపిక్స్లో వెయిటేజ్ అనేటువంటిది చూసుకొని దేనికి ఎంత వెయిటేజ్ ఉంది అనేటువంటి చూసుకొని నేనైతే మూవ్ ఆన్ అయిపోతున్నాను. మీరు కూడా అదే చేయండి. ఇంకా నేనైతే బయట ఏవి రిసోర్సెస్ అయితే వాడట్లేను. టెస్ట్ సిరీస్కి నేను ఆల్రెడీ చెప్పాను కదా, అదొక టెస్ట్ సిరీస్ చూస్తున్నాను. రీసెంట్గానే టెస్ట్ సిరీస్ ఒకటి చూస్తుంటే ఒక క్వశ్చన్ కనిపించిందండి, ఐసోబార్ ఐసోటోన్స్ దీనికి సంబంధించిన క్వశ్చన్ కనిపించింది కెమిస్ట్రీ రిలేటెడ్. నిజంగా అది నేను సాల్వ్ చేయలేకపోయాను, నాకు చాలా బాధేసింది. నేను 10th class వరకు నేను ఎంత ఘోరంగా చదివేదాన్ని అంటే 10th క్లాస్లో నాకు సైన్స్ అంటే చాలా ఇష్టం. సైన్స్ అంటే నాకు బయాలజీ కావచ్చు, ఫిజిక్స్ కావచ్చు, కెమిస్ట్రీ కావచ్చు, ఎంత పర్రుండేదాన్ని అంటే ఇంకా ఆ సబ్జెక్ట్లో ఎలాంటి క్వశ్చన్స్ అడిగినా ఎట్లా అసలు వేరే వేరే స్కూల్ వాళ్ళు క్విజ్ కాంపిటీషన్ పెట్టినా కూడా పోయి అసలు ఈజీగా కప్పు తీసుకొని వస్తుంటిని. అంత బాగా పట్టుండేది కెమిస్ట్రీ కానీ ఫిజిక్స్ కానీ. ఇంకా బయాలజీ అయితే టెక్స్ట్ బుక్ను 20-30 సార్లు చదివేసి ఉంటా కావచ్చు, 20 అంతకంటే ఎక్కువనే చదివేసి ఉంటాను. ఏ లైన్ అంటే ఏ పేజ్లో ఏ లైన్లో ఏముంది అనేటువంటిది కూడా నేను తెలుసుకునేది, అంటే అంత బాగా గుర్తుండేదన్నమాట. పుస్తకాల పురుగు అంటారు కదా, అంతకంటే ఎక్కువ చదివేదాన్ని అనమాట నేను. పుస్తకాలు నమ్మలేసేదాన్ని నిజంగా చెప్పాలంటే. సో అంత చదివిన నేను కెమిస్ట్రీ ఈ క్వశ్చన్ నేను సాల్వ్ చేయలేకపోయినా అని చెప్పేసి నాకు చాలా అంటే చాలా బాధేసింది. ఇంకా అందుకని చెప్పేసి సార్ది ఒకసారి ఛానల్ ఓపెన్ చేశాను. సార్ కెమిస్ట్రీ రిలేటెడ్ ఏమైనా చెప్పారా వీడియోస్ అని చెప్పేసి చూశాను. ఓకే సార్ చెప్పారు, రీసెంట్ టైమ్స్లోనే 2-3 డేస్ బ్యాక్ వీడియోస్ కొన్ని అయితే ఉన్నాయన్నమాట. సో నేనైతే కెమిస్ట్రీ చూస్తున్నాను. ఇప్పుడు మనము కెమిస్ట్రీ అనేటువంటిది ఇప్పుడు ఎఫ్ఓలో సిలబస్లో ఏమేమి టాపిక్స్ ఉన్నాయి ఇవన్నీ వెతకడం నాకు పెద్ద థింగ్ అనిపించింది. ఇంకా సార్ ఏదైతే కెమిస్ట్రీ చెప్పారో వీడియోస్లో ఇంకా కంటెంట్కి సంబంధించింది ఒకసారి వీడియో చూస్తున్నాను. నాకు ఏదైనా ఇంక ఇది నేను గుర్తుపెట్టుకోలేను అని అనిపించింది అయితే నోట్ చేసుకుంటున్నాను. సో ఇంకా ఇది నాకు చాలా బాగా నచ్చిందండి. ఒకసారి ఇంకెవరైనా epfo చూస్తున్న వాళ్ళు సార్ది టెలిగ్రామ్ ఛానల్ కూడా ఉందట, PDF చూడండి.
నేనేంటిదంటే నాకు వాయిస్ వినపడాలి అంటే నాకు కింద నోట్స్ కనబడాలి, నేను ఇట్లా దీనికి అలవాటు పడ్డా అనమాట. అందుకని ప్రవీణ్ సార్ది కూడా CA 360 తీసుకోవడానికి కూడా మెయిన్ రీజన్ అదే అనమాట. అంటే చాలామంది మేము బుక్స్ తీసుకుంటా అన్నారు కదా అక్క, మీరు ఫ్రీ అంటే హార్డ్ కాపీ తీసుకుంటా అన్నారు కదా, వీడియోస్ ఎందుకు చూస్తున్నారు, మళ్ళీ ప్రవీణ్ సార్ది ఎందుకు వీడియోస్ చూడడము, ఎందుకు రెండు రెండు సోర్సెస్ అని అన్నప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటుందండి. ఇప్పుడు అంటే రిమెంబరింగ్ టెక్నిక్స్ అనమాట ఇవన్నీ. నాకు ఇట్లా చూసి ఇట్లా నోట్స్ చూస్తే నాకు గుర్తుంటుంది, కొంతమందికి కేవలం టెక్స్ట్ బుక్ చదివితేనే గుర్తుంటుంది. అంటే నాకేంటిదంటే ఇప్పుడు మిక్స్ అనమాట. చిన్నప్పటి నుంచి టెక్స్ట్ బుక్ చదివి అట్లా పెరిగినాము, కానీ ఈ టైంలో ఏంటిదంటే ఇంకా మ్యారేజ్ అయ్యి పిల్లలు వచ్చిన తర్వాత కాన్సన్ట్రేషన్ అనేటువంటి తగ్గిపోతుంది. సో నేను అక్కడ వీడియో చూస్తూ వాళ్ళ వాయిస్ వింటూ నేను దానికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ అనేటువంటిది కింద పీడిఎఫ్ అట్లా చూస్తూ ఉంటే నాకు కొంచెం ఎక్కువ గుర్తుంటుంది. ఇన్ కేస్ ఏమైనా డ్రౌజీగా నిద్ర వచ్చినా కూడా నాకు కొంచెం పోతుంది అనమాట. సో ఇట్లా నేను ఎంచుకున్న ఇది. అట్లా అని చెప్పేసి టెక్స్ట్ బుక్ చదవనా అంటే లేదు, నేను రెండు చదువుతాను. ప్రజెంట్ అయితే I don't have any resources, అంటే చేతిలో హార్డ్ కాపీ అట్లా ఏం లేదు కాబట్టి ఇంకా నేను దీనికే స్టిక్ అయి ఉన్నాను. అండ్ దీనికి సంబంధించిన ఇంకా ఏమీ బుక్స్ అయితే నేను కొనదలుచుకోలేదండి, ఇంకా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఈ టైంలో నేను బుక్స్ తీసుకొని కొన్నా కూడా వేస్టే, ఎందుకంటే we are almost September half అయిపోయింది. ఇంకా మనకు అక్టోబర్ నవంబర్లోనే ఎగ్జామ్ ఉంది కాబట్టి ఇంకా నేను ఇప్పుడు ఏం ఎగ్జామ్స్ అంటే బుక్స్ అయితే ఏమీ కొనదలుచుకోలేదు ఎగ్జామ్కి సంబంధించి. ఇంకా సార్ ఏదైతే చెప్పారో వీడియోస్లో ఇంకా అవే ఫాలో అవుదామని చెప్పేసి అనుకుంటున్నాను. అసలు ఆల్రెడీ ఎగ్జామ్ క్రాక్ చేసిన వాళ్ళు, ఆల్రెడీ ఆఫీసర్స్ వాళ్ళు ఏదైతే ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యారో, ఎట్లయితే నోట్స్ ఏ నోట్స్ నుంచి ప్రిపేర్ అయ్యారో వాళ్ళు అంత క్లియర్గా ఇంత చెప్తున్నప్పుడు మనం ఇట్లాంటి యూజ్ చేసుకోకపోతే ఎందుకండి? నాకైతే ఇదే అనిపించింది బేసిక్గా. ఇంకా అందుకని చెప్పేసి సార్ వీడియోసే వింటున్నాను. కొంతమంది హిందీ అర్థం కావట్లేదు అని అంటున్నారు. If you're not అంటే మీకు గనక అది అర్థం కావట్లేదు అని అంటే సార్ది టెలిగ్రామ్ ఛానల్ ఉంది, అందులో పీడిఎఫ్ కూడా ఇచ్చారు. సార్ ఏంటిదంటే రెండు లాంగ్వేజెస్లో చెప్పారనమాట. మీరేంటిదంటే మాకు ఎక్స్ప్లెనేషన్ అవసరం లేదు, మాకు కేవలం పీడిఎఫ్స్ ఉంటే చాలు అని అంటే సార్ టెలిగ్రామ్ ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చూడండి. ఈ వీళ్ళే కాదండి, మనకు వీళ్ళు కూడా ఇస్తున్నారు. నేను ఆల్రెడీ చెప్పాను కదా, ఎడ్యుట్యాప్ అనేటువంటిది ఇంకొక యూట్యూబ్ ఛానల్ ఉందని చెప్పేసి వాళ్ళు కూడా టెలిగ్రామ్లో పోస్ట్ చేస్తున్నారు. కాకపోతే వాళ్ళది ఏంటిదంటే క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ లాగా చెప్తున్నారు అనమాట. నాకేంటిదంటే నేను ఇక్కడ ఏదైనా కంటెంట్ నేర్చుకుంటే ఈ సార్ ఏంటిదంటే ఈ సార్ కూడా కొన్ని సబ్జెక్ట్స్కి అయితే క్వశ్చన్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ప్రీవియస్లో ఈ క్వశ్చన్స్ వచ్చినాయి అండ్ ఈ టాపిక్ సంబంధించిన క్వశ్చన్స్ ఇవి అని చెప్పేసి కొన్ని టాపిక్స్కి అయితే క్వశ్చన్స్ చూశాను. ఆల్మోస్ట్ అన్నిటికీ ఉండుంటాయి. నేను చూసిన వీడియోస్కి అయితే అన్నిటికీ ఉన్నాయి కొన్ని అంటే క్వశ్చన్స్ అనేటువంటి కొన్నిటికేమో మిడిల్లో అడుగుతున్నారు, కొన్నిటికి అట్ the end అడుగుతున్నారు. సో ఇది బాగుంది. కాకపోతే నాకు ఎడ్యుట్యాప్ వాళ్ళ దగ్గర ఏం అర్థమైంది అని అంటే క్వశ్చన్స్ ప్రజెంట్ ఇప్పుడు epfo previous year question papers చూసినట్లయితే ఆ క్వశ్చన్స్ ఎట్లా ఉన్నాయి దాని ప్రకారం అడుగుతున్నారు అనమాట వాళ్ళు. సో నేను అకౌంటింగ్ సంబంధించింది వీడియోస్ ఇక్కడ సార్ దగ్గర చూస్తున్నాను. అకౌంటింగ్ సంబంధించిన క్విజ్ అంటే క్విజ్ క్వశ్చన్స్ అనేటువంటి నేను ఎడ్యుట్యాప్ వాళ్ళ ఛానల్ అయితే చూస్తున్నానండి ప్రజెంట్. ఇవి రెండే సినారియోస్. అండ్ ఇంకా చాలామంది ఎకానమీకి చెప్పండి అక్క అని చెప్పేసి అడుగుతున్నారండి. నేను రేపటి వీడియోలో చెప్తాను, ఓకేనా? వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, ఓకేనా? బాయ్.